నమస్తే, welcome to today news.
Tirupati జిల్లా venkatagiriలో 1వ తేదీ పింఛన్ రాలేదని ఆవేదనతో మృతి చెందిన బొడిచర్ల వెంకటయ్య వారి కుటుంబాన్ని పరామర్శించి మనోధైర్యం కల్పించిన ysrcp నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్. venkatagiri పట్టణం 1వ వార్డు బంగారుపేటకు చెందిన బొడిచర్ల వెంకటయ్య పెన్షన్ ఇవ్వలేదని మనస్తాపం చెంది ఆకస్మికంగా స్వర్గస్థులైనారు. ఆ విషయం తెలుసుకున్న ysrcp నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ వెంకటయ్య కుటుంబాన్ని పరామర్శించి మీ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బంగారుపేటలోని వార్డు ప్రజలు, కౌన్సిలర్లు సుబ్బారావు, ఎంఏ నారాయణ, ysrcp నాయకులు, కార్యకర్తలు, మస్తాన్ యాదవ్ అభిమానులు పాల్గొన్నారు. అనంతరం సాయంత్రం 5 గంటలకు నేదురుమల్లి బంగ్లాకు చేరుకుని ఎమ్మెల్యే అభ్యర్థి రామ్ కుమార్ రెడ్డితో కలిసి గురువారం నాయుడుపేటలో జరగబోయే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రను విజయవంతం చేయాలని స్థానిక నాయకులతో కలిసి చర్చించుకున్నారు.
బ్యాగ్ కూడా తాలేక అక్కడ పెట్టారు సార్ నాకల మీద.
అంటే ఎర్రటి ఎండలు ఉన్నాయి.
ఎండలో మంచి 3 గంటలకు సార్.
ఎండలో
వాళ్ళు చెప్పని చెప్పని.
మా అమ్మకి వచ్చి ఇంటికి వచ్చి తలుపు మేము ఆ ఇంట్లో ఉంటాం, మా తాత ఇంట్లో ఉంటారు సార్.
ఉమ్,
నేను బ్యాగ్ తాలేకున్నాను అని చెప్తే మా అమ్మ పోయి బ్యాగ్ తెచ్చింది సార్.
ఉమ్, ఉమ్,
సరే మంచినీళ్ళు దాహంగా ఉంది అన్నారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మంచినీళ్ళు ఇచ్చింది సార్. అంతే సార్. బల్ల మీద పనుకున్నాడు, ఎట్టా పనుకున్నాడు అట్టే ఉన్నాడు సార్.
ఏమన్నా ఆయనకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయా?
ఏం లేదు సార్.
ఏం లేదు సార్, ఏమి అంత ఒళ్ళు అంత జాగ్రత్తగా కాపాడుకుంటాడు.
ఉమ్,
అంత జాగ్రత్త పెట్టుకుంటాడు.
ఉమ్.
ఆయన నోట్లో నుంచి అదే పింఛన్ రాలేదు, ఎట్ట చేయాలో ఆలోచిస్తా
అది అంతే.
పింఛన్ దిగులు ఉంది ఆయనకి.
కొనుక్కొని వెళ్ళిపోతాడు.
ఇక్కడ బల్ల ఉండింది సార్, దాని మీద చనిపోయాడని చెప్పి
పింఛన్లే పింఛనీ లేదే.
ఉమ్, ఓకే.
తీసి పడేసాం.
ఉమ్, ఓకే.
ఆ బల్ల మీదే చనిపోయాడు సార్.
ఉమ్,
పింఛన్ కోసం వచ్చారు, లేకపోతే ఇంకా కొద్ది రోజులు అమ్మ ఇంటికాడే ఉంది.
ఉండండి సార్ కూతురు
ఉమ్,
ఎవరు లేరు, ఇద్దరు కొడుకులు చనిపోయారు. మా నాన్న, మా బాబాయ్, మా భార్య చనిపోయింది.
ఓకే. ఉమ్, ఓకే.
ఒక్కడే ఇంకా చేసుకొని తింటాడు.
ఉమ్, ఉమ్,
లేదు చేసుకొని బాగలేనప్పుడు మేము పెడతాం సార్, బాగలేనప్పుడు.
ఇక్కడికి వస్తాడు, వెళ్ళి పెడతాడు.
ఉమ్,
ఇంకా అమ్మ కూతురింటికి పోయినాడంటే 10 రోజులు 20 రోజులు రాలేడు, ఎందుకంటే చేసుకోవాలి కదా, ఆడుంటే వాళ్ళ అమ్మాయి
ఉమ్, ఉమ్,
అంటే బిడ్డలతో సంతోషంగా ఉన్నారు.
చూసుకుంటారని చెప్పి.
ఉమ్.
అదే ఆ పెన్షన్
నువ్వు కోడలమ్మా?
నేను కూడా
ఇల్లు ఇక్కడే సార్.
ఉమ్. మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది
సార్.
ఉమ్.
అన్నీ సార్.
సుబ్బారావు. ఉమ్.
సుబ్బారావు కౌన్సిలర్ సార్ ఆయన.
ఉమ్. కృష్ణయ్య ఆయన ఒకటో వార్డు. ఉమ్.
ఇక్కడికి ఆయన నేను ఒకటే సార్.
ఉమ్.
ఏదైనా పెద్ద దిక్కుగా పెట్టుకుంటాడు, అన్నీ ఆయన
ఏం లేదు, పేదవాళ్ల కోసం ఏర్పాటు చేసిన పథకాలు ఒకటి పింఛను, రెండు ఆరోగ్యం.
సార్.
ఈ రెండు చాలా ముఖ్యం మనకు. ఏదున్నా ఏది లేకపోయినా మనం ఈ రెండింటికి అర్హులం. సరే, వాలంటరీ వ్యవస్థని ఎందుకు వాళ్ళు ఆపారో మనకు తెలియదు, రాజకీయం చేశారు. కానీ ఈ రెండింటిని ఆపడానికి ఎవరికి హక్కు లేదు. అది ఎలక్షన్ కమిషన్ కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు. ఆ రెండు పేదవాళ్ళకి డైరెక్ట్గా చేరేది. ఆ రెండింటిని భగ్నం చేశారు. ఎందుకంటే ఎలక్షన్ మనకు 13వ తేదీ ఉంది, ఇది 1వ తేదీ జరిగే కార్యక్రమం పింఛను ఇవ్వటం అనేది. సరే, నేను మాట్లాడతాను దాని గురించి, నేను మాట్లాడతాను.
ఏం జరిగిందండి మా ఆయన జనాలు
మేము మాట్లాడి మేమంతా అండగా ఉంటాం, మీకేం ఇబ్బంది ఏం లేదు.
సార్, మాకు ఇల్లు అంతా బాగుంది సార్.
వస్తుంది వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, చేయగలిగిందంతా గట్టిగా చేసుకుంటూ పేదవాళ్ళనే ఎక్కువగా చూడటం జరిగింది ఈ జగనన్న ప్రభుత్వము. ఖచ్చితంగా మళ్ళీ మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీకు మంచి ఆసరాగా నిలబడుతుంది. సో మీకేం ఇబ్బంది ఏం లేదు, మీరు గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండండి అమ్మా. సరేనా? ఇబ్బంది ఏం లేదు. మీ బాధను మేమైతే తీర్చలేం కానీ బట్ మేము మాత్రం అండగా ఉంటాం.
సీనియర్.
అందరికీ నమస్కారం. నేను ఇప్పుడే బంగారుపేట 1వ వార్డు బొడిచెర్ల వెంకటయ్య గారి ఇంటికి వెళ్ళాను. ఆయనకి 80 సంవత్సరాలు. నిన్న ఆయన చనిపోవటం జరిగింది. 1వ తేదీ పింఛన్ రాలేదు అనే ఆవేదనతో మనస్తాపం చెంది పింఛన్ ఇంక రాదేమో అని ఆందోళనతో అతను స్ట్రెస్కు లోనయ్యి చనిపోవటం జరిగింది. ఎందుకంటే ఒకప్పట్లో అతను బాగా బతికిన వ్యక్తి, మంచి కుటుంబం. ఈరోజు ఎటువంటి ఆధారాలు లేకుండా తను ఒంటరిగా బతుకుతున్న సమయంలో అతనికి ఈ పింఛన్ అనేది ఒక ప్రధానమైన ఆధారంగా ఉంది. అదే నిన్న కూతురు దగ్గరికి వెళ్ళి పింఛను కోసం ఆయన 1వ తేదీ మళ్ళీ వెంకటగిరికి వచ్చి పింఛను కోసం ఎదురు చూస్తుంటే పింఛను రాలేదని తెలుసుకొని వెంటనే వాలంటరీకి దగ్గరికి వెళ్ళి అడిగితే మాకు ఈరోజు పింఛను ఇచ్చే అధికారం లేదు, మీరు సచివాలయానికి వెళ్ళాలి అని వాలంటీర్ చెప్పటం, మళ్ళీ సచివాలయానికి ఆయన వెళ్ళటం, సచివాలయంలో వాళ్ళు సరిగా వాళ్ళు పింఛను గురించి ఇప్పుడు కాదు 3వ తేదీ తర్వాత ఇస్తామని వాళ్ళు చెప్పటం, ఇవన్నీ కూడా ఆయన నమ్మలేని స్థితిలో రెగ్యులర్గా 1వ తేదీకంతా మన ఇంటికి వచ్చి వస్తున్న పింఛన్ని ఈరోజు ఇన్ని విధాలుగా మార్పు చెందింది, సో నాకేం పింఛన్ రాదేమో అని ఒక భయాందోళనతో ఒక ఆవేదనతో ఆ ఎండలకి తిరిగి సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా కొలాప్స్ అయ్యి ఆయన ఇంట్లోనే చనిపోవటం అనేది చాలా దారుణం. ఎందుకంటే మనము రాజకీయాలకు అతీతంగా ఏదైనా సరే మనం ఒక ప్రధానమైన ప్రాథమిక అవసరాలు ఉంటాయి ప్రతి వ్యక్తికి. వాటిల్లో పింఛన్ అనేది ఒకటి, ఆరోగ్యం అనేది ఒకటి. ఎందుకంటే ఎటువంటి ఆధారం లేని వాళ్ళకి, వయసు పైబడిన వాళ్ళకి మాత్రం ఈ పింఛన్ రావటం అనేది జరుగుతుంది. ఇది 1వ తేదీకంతా ఇంటికి వచ్చి పింఛను ఇవ్వటం అనేది దేశ చరిత్రలో జగనన్న పెట్టిన ఒక మంచి పథకం. ఇలాంటి పథకము అందరికీ అందుబాటులో రావటం వల్ల ముఖ్యంగా ఏ ఆధారం లేకుండా వృద్ధులు ఆనందంగా బతుకుతున్నారు అంటే అదొక పెద్ద ఆధారంగా ఉంది. మీరు ఎన్ని కన్స్ట్రెయిన్స్ తీసుకున్నా సరే, ఏదైనా సరే ఇలాంటి పథకాలని ఆపకుండా, ఎందుకంటే ఎలక్షన్ 13వ తేదీ, ఎలక్షన్ డేట్ 13, ఇది ఇచ్చేది 1వ తేదీ. ఆ 1వ తేదీ యాక్టివిటీస్కి ఎలక్షన్కి ఎటువంటి సంబంధం లేదు. అందువల్ల వాలంటీర్ని మీరు వాంటెడ్గా మీరు ఎలక్షన్లో లోటుపాట్లు జరుగుతాయి అని మీరు భావిస్తే ఈ పర్టికులర్ ఆరోగ్యానికి సంబంధించింది, పింఛను ఇవ్వడానికి సంబంధించింది మాత్రం ఆపకుండా ఇస్తే చాలా బాగుండేది. అలాంటి చిన్నవి కూడా వీళ్ళు రాజకీయం చేసి ఇలాంటి వ్యక్తుల్ని ఈరోజు మనకు దూరం చేశారు అంటే ఎంత రాజకీయ నీచమైన రాజకీయాన్ని తెలుగుదేశం ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అనే ఒక వ్యక్తి ద్వారా ఇలా చేపించడం అనేది చాలా దారుణం. దీన్ని వెంటనే నేను ఖండిస్తున్నాను. ఇలాంటివి రిపీట్ కాకుండా వెంటనే దీని మీద చర్య తీసుకోవాలి. పేదలకు అందే ప్రతి పథకం పర్టికులర్గా ఈ ఆరోగ్యం కానీ పింఛను కానీ అమల్లోకి వెంటనే 1వ తేదీ రావాలని మీ ముఖంగా అందరికీ తెలియజేస్తూ ఇలాంటి విధానాలు ఇంకోసారి జరగకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఖండిస్తూ తెలుగుదేశం కానీ మన నిమ్మగడ్డ ప్రసాద్ మరోసారి దీన్ని వెనక్కి తీసుకొని వాలంటీర్లకి ఇలాంటి అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఆ వాలంటీర్ వ్యవస్థ అకామిడేటెడ్ అయిపోయింది. ఇమ్మీడియట్లీగా ఇవ్వడానికి ఈ పర్టికులర్ యాక్టివిటీస్ మాత్రం ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటూ నేను మీ ముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఫాలో చేసి ఇంకేదైనా ఫర్దర్గా మనం ప్రోగ్రామ్
అందుకే పని చెప్తాను, అబ్జర్వర్ చేయించిన. ఆల్రెడీ అవగాహన ఉంది ఇక్కడ. చంద్ర ఉండేది కదా మన ఎమ్మెల్సీ అబ్జర్వర్ ఉంటే చంద్ర ఉండే డిపిఆర్ ఐరెడ్డి రామ్ ఏమన్నా ఉండాలా, ఇక్కడే ఉండాలా.
అన్ఫార్చునేట్లీ అదే చర్చిలు కూడా ఆ చర్చ్ ఒకటి కట్టాడు. ఏం చేసి.
చాలా.